నారాయణ గోవింద అనాథ రక్షక గోవింద. స్వామి కదిరి నరసింహ స్వామి గోవింద కరుణించి కాపాడు గోవింద. స్వామి కళమందు నేనన్నా గోవింద కరుణించి కాపాడు స్వామి ఏడుకొండలేవాడ గోవింద. బాలా చిన్నమ్మ తల్లి పాలు పొంగినట్టే పొంగుతున్నది పాలుగుండాలో నా తల్లి. శీలమర చిన్నాడా బిడ్డ బాలా చిన్నమ్మ తల్లి. కదిలి కొండకే భక్తురాలుగా తానే వెలిసినమ్మా. తిరుపతి కొండగా పూజారిగా తానే వెలిసినది ఆ తల్లి. హరిమంతమున పుట్టినదమ్మ హరిభక్తురాలే. అమ్మా చెలియామని, దేవసభరట చేరవచ్చు ఉన్నాము కావున మన పాల్గొండ 16 విధులంబడి ఆటపాటలు ఆడదామమ్మా.
ఏమ్మా? అలాగమ్మా.
అమ్మరండి నా సెలియలారే నా చెలియాలారే నా దాదులారే. అట్లా దాదులతో నా సెలియలతో నా వెంట తీసినాది. అట్లా ఆటలాడుతా పాట పాడుతా పాల్గొండలోన బాలా చిన్నమ్మ. అట్లా దాదులతో నా స్త్రీలతో నా ఆటలాడినాది బాలా చిన్నమ్మ. అమ్మా చెలియామని, అలాగే ఆటపాటలు ఆడుకున్నాముగా తల్లి. ఇప్పుడు మా తల్లి ఉండే హద్దాల మెడకన బయలుదేరిపోదామమ్మా. తల్లి పిలిసేటి పిలుపులో రామ ఆలకించానమ్మా బాలా చిన్నమ్మ. గోవింద దండమమ్మ 10,000 దండమే నన్నగన్నా జనని. గోవింద అందమైన నీ పాదములకు వందనాలు సేతు.
పాలగొండ నగరి కళను చేరుకున్నావు గనక నీవు ఎక్కడ చేరినా కారణములు తెలిపదు కుమార్తె ఇప్పుడు.
అవును తల్లి, అలాగే తెలుపు నాలుగు చదవ తల్లి గారు.
అవునమ్మా.
పాల్గొండాలో పని పాఠాలు నాతో తెలపమ్మా నన్నగన్నా జనని ఆ తల్లి.
ఏమిటమ్మా?
అవునమ్మా,
అవును.
నాకు తగిన చిన్న చిన్న పనులు నాతో తెలపమ్మా పాల్గొండాలో నా తల్లి. ఇట్లా చిన్న చిన్న పనే పాటలు తల్లి నేనే చెయ్యాలనే పాల్గొండాలో నా తల్లి.
అలాగని ఏమిటమ్మా కుమార్తె?
అవునమ్మా
అవునా
తల్లిగారు, పాల్గొండలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి చెనని.
కుమార్తె? అవును, నీకు తగిన పనిమడలకు అవసరమై నగరికలను చెరువునావు గనుక 6 మంది కుమారుల చంద్ర ఒక గానుక ఆడబిడ్డవు.
అవును తల్లి, అలాగే.
పనిబాడులు ఇప్పుడు ఎలాగ తెలవగలనమ్మా కుమార్తె? కూతురానా చిన్న కూతురానా చిన్న కూతురా చిన్నాడా బిడ్డ.
ఏమమ్మా
అవునమ్మా.
పాలుకొండాలు పది మహాతులు నీవు చేయవలదు
ఏమిటమ్మా?
నా చెల్ల కూతురా. అవునమ్మా,
అలాగే తల్లి.
సాటి కోటుల మూల నోతుల గాని నేను కట్టినమ్మా
అలాగేనమ్మా.
తల్లి పాలుకొండాలు నా గోవింద ఆరు మంది చందుల తల్లి ఆడబిడ్డవమ్మా
అలాగేనమ్మా.
తల సిన్నాడ బిడ్డ. అవును
అలాగే తల్లి.
గోవిందాయ్ కూతుర వేడందసల అద్దల ఏడల వెత్తగట్టాము తల్లి ఆటలాడగలవే ఆ తల్లి.
అలాగేనమ్మా.
అవును కుమార్తె, దాదులతోన చెలియలతోనే ఆటలాడగలవే తల్లి నాసల కూతురా.
అలాగే తల్లి.
అవును కుమార్తె,
జనని.
పనిబాడలు కావాలని కోరుచున్నావు గనక 6 మంది అన్నగారు ఉన్నారు.
అవును తల్లి. ఉన్నారు.
వాళ్ళు నీకేమి తెలుపుదురు, అలానే వెళ్ళి వచ్చేదమ్మా ఇప్పుడు.
అలాగే.
అలాగనేనమ్మా, అలాగనే వెళ్ళిరావు కుమార్తె.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. రా తల్లి వంతన సెలవల తీసా అరే భక్తురాలమ్మ. మారాంటిన సెలయలారే నా సెలయ. గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ. దండమన్నా 10,000 దండమే మాయన్నాలారా.
మాయన్నాలారా. గోవింద అందమైన నీ పాదములకు వందనాలు.
ఇప్పుడు ఒకసారి, మళ్ళీ ఒకసారి. సుఖీభవ, చల్లగా వర్తలు అమ్మ చెల్లెలా.
ఓ, ఏ సౌండ్ ఇది?
వెనకాల ఉరుముతాంది కా, భారీగా ఉందంటే రేపు నుంచి వాండ్లో ఎట్లా దిగింది, అట్లా దిగింది.
అవునా? ఓ, కింద సౌండ్.
అంటే ఇట్లా ఎగబడి వస్తుంది, ఇట్లా వాన ఇట్లా ఎగబడుతుంది బయట.
బా.